మరి 43 ఎందుకు జోకుతున్నావు?
మిల్లర్స్ సపోర్ట్ చేయట్లేదు సార్. ఒక్క మిల్లర్ కూడా దింపుకోవట్లేదు సార్.
ఓకే, తహసీల్దార్ గారు, ఈ ఊరికి అలాట్ అయిన మిల్లు ఏంది?
మన నార్సింగ్ అయింది.
ఏం పేరు మిల్లు పేరు?
హనుమాను బాల.
మీరు కూడా మిల్లుని సీల్ చేయండి, ఓకేనా? గంగుల కమలాకర్ గారు, పౌర సరఫరాల శాఖ మంత్రి గారు నిన్న చాలా స్పష్టంగా పేపర్లో ఇచ్చారు, 41 కిలోల కంటే ఎక్కువ జోకున్నటువంటి రైస్ మిల్ ఏదైనా సీజ్ చేయమన్నారు. నేను నిన్న మీ జేసీ గారితో మాట్లాడింది. జేసీ గారు కూడా నాకు చెప్పింది, ఏదైనా రైస్ మిల్లు 41 కిలోల కంటే ఎక్కువ అడిగి దించుకోకపోతే వాటిని మేము సీజ్ చేపిస్తాం, సంబంధిత తహసీల్దార్లకు చెప్తామని చెప్తున్నారు. సిఇఓ గారు చెప్తున్నారు 43 కిలోలు జోకుతున్నామని, గ్రామ రైతు యాదగిరి గారు చెప్తున్నారు 49 కిలోలు జోకుతున్నారని. అసలు ఎంత జోకుతున్నారు అనేది మీరు
40 కిలోకే 3 కిలోలు ఎక్కువ. క్వింటల్ 9.
యాదగిరి చెప్పింది 1 కిలో ఎక్కువైంది కానీ 8 కిలోలు వస్తా ఉంది. ఎందుకంటే 10 కిలోలకి ఒకటే కిలో పోతుంది కదా నేను పైన. సరే, ఏదైనా ప్రభుత్వం ఇచ్చిన నిబంధన ప్రకారం 41 కిలోలు జోకాలి, ఓకేనా సార్? ఇది ఎండాకాలం, వడ్లేం మెత్తగా లేవు, మాయిశ్చర్ ఏం తక్కువ లేదు, అందరూ బిలో 14 మాయిశ్చర్ మెయింటైన్ చేస్తారు. కాబట్టి ఇప్పుడు ఇంతమంది ముందు, ఇద్దరు ఎమ్మెల్సీలు, ఒక జడ్పీ చైర్మన్, ఒక ఎమ్మెల్యే గారి ముందు ఓపెన్ గా ఒక రైతు మీకు కంప్లైంట్ ఇచ్చింది. సంబంధిత రైస్ మిల్ మీద మీరు ఏం చర్య తీసుకున్నారు అనేది సాయంత్రం జేసీ గారికి నాకు రిపోర్ట్ చేయాలి, అంతేనా? చేయాలా వద్దా? 41 కిలోలే జోకుతా అని సీఈఓ గారు చెప్తున్నారు, అంతే జోకుండ్రి. ఒకవేళ రైస్ మిల్ అయినా దించకపోతే మన రైతులే కొందరు ఏం చేస్తున్నారంటే అడిగిపోయి ఏదైనా కాలిపోని ఓ 3 కిలోలు ఎక్కువ తీసుకొని మనోళ్ళే కొందరు సంతకం పెడుతున్నారు.
ఇక్కడ కూడా సార్.
రైతులలో చైతన్యం లేకపోవడం వల్ల మన మంచితనాన్ని రైతు ఏమనుకుంటుండంటే 2 రోజులు ఈ రైస్ మిల్ కాడ నేను ఉండడం వల్ల నాకు నష్టం అవుతుంది అని అనుకుంటుండు. రైతన్నలందరికీ నా విజ్ఞప్తి ఒకటి, కాంటా వేసి కుట్లేసి లారీలు వేసిన తర్వాత మన బాధ్యత ఏముండదు. మీరు కంపల్సరీ లారీలు ఎక్కేటప్పుడు ట్రక్ షీట్ అని ఒకటి తీసుకోవాలి. మీ వడ్లు ఎంత జోకిరు, ఎన్ని కిలోలు జోకిరు, ఎన్ని సంచులైనాయి, ట్రక్ షీట్ అని ఒకటి ఇస్తారు. ఆ ట్రక్ షీట్ తీసుకోండి దయచేసి. ఆ కాగితం తీసుకొని కాంటా అయిపోయినాక సంచులన్నీ సంబంధిత ఐకేపీ సెంటర్ కో లేకపోతే పిఎస్సిఎస్ సిఇఓ గారికో ఇచ్చిపోతే మీ బాధ్యత అయిపోతుంది. తర్వాత అవి నానిపోయినా ఎండిపోయినా నీకు డబ్బులు ఇవ్వాల్సినటువంటి బాధ్యత సంబంధిత సిఇఓ గారి మీద ఉంటుంది. కానీ నువ్వు ట్రక్ షీట్ తీసుకోకుండా వడ్డు జోకి గుత్తగా వెళ్ళిపోతే మాత్రం ఆయన ఏమంటాడు, నువ్వు 40 కిలోలు జోకితే 25 జోకినావని మళ్ళీ తొండి పంచాయతీ పెడతాడు. కాబట్టి రైతులు 6 కాలం కష్టం చేసిన రైతన్న ఒక అరగంట వెనక ముందైనా కొంచెం ఓపికగా ఉండి అక్కడ వడ్లు మొత్తం జోకుడు అయిపోయిన తర్వాత ట్రక్ షీట్ తీసుకొని పోండి. నేను మా ఎంఆర్ఓ గారికి, మా ఆర్డీఓ గారికి, జేసీ గారికి అందరు కూడా ఒకటే అప్పీల్ చేస్తున్నా, రైతన్నలకి అన్యాయం జరగకుండా కాపాడాల్సిన ప్రాథమిక కర్తవ్యం మీది. మీకు ఇబ్బంది అయినప్పుడు మా దృష్టికి తీసుకురండి, తప్పకుండా ఇక్కడ ఉన్న వాళ్ళు అందరం కూడా బాధ్యత గల రైతు నష్టపోవాలని ఎవరు కోరుకోము, ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తాం. రైస్ మిల్లర్ దించుకోకపోతే మేము కలెక్టర్ గారితో మాట్లాడి దించేలా చూస్తాం. ధన్యవాదాలు యాదగిరి.
సార్ సార్
నార్సింగ్ మండల్
ఏది
అది నెల్లులు.
నార్సింగ్ తహసీల్దార్ గారికి చెప్పండి, ఇంతమంది చెప్తున్న తర్వాత.
4 రోజులు అవుతుంది సార్, 4 రోజులు అవుతుంది కాల్ చేసుకుంటే నేను 4 రోజులు అవుతుంది.
సార్ ఖాళీ అయితలేదు సార్ వెహికల్స్. అదే మరి అసలు ప్రతి రైస్ ఏమైతుంది, టార్గెట్ అయిపోయింది అంటుండు సార్.
ప్రతి రైస్ మిల్ అదే ఉంది. 12 తారీఖు నాడు పోయిన వాళ్ళు కూడా.
టార్గెట్ అయిపోయింది, బండ్లు ఖాళీ చేసుకోమంటే బయటనే ఉంటుంది.
4 రోజులు అవుతుంది. తక్కువ అయితే మేము తీసుకుంటే.
ఫారూక్ సాబ్ సున్ రే,
44 44 చెప్పుకుంటాం సార్.
ఏ రైస్ మిల్కి ఇచ్చారు పరమేష్ మిల్? సిఇఓ గారు మీ రైస్ మిల్ పేరు ఒక్కని.
హనుమాన్ హనుమాన్
Hanuman sir, MS Hanuman, MS Hanuman
ఈ మన నర్సంపల్లి రోడ్డుకుంటాం సార్.
Sarpampalli కూడా ఉంటుంది సార్. ఎంఎస్
జేసీ గారు నమస్కారం సార్. నేను ఫారూక్ హుసేన్ ఎమ్మెల్సీ గారు, యాదవ్ రెడ్డి ఎమ్మెల్సీ గారు, జడ్పీ చైర్పర్సన్ హేమలత గారు, మేమందరం రెడ్డిపల్లి అనే గ్రామంలో ఉన్నాం సార్. నేను స్పీకర్ ఆన్ చేసి మాట్లాడుతున్నాను జేసీ గారు. ఈ గ్రామంలో వడ్లు కొనుగోలు అనేది పిఎసిఎస్ వాళ్ళు చేస్తా ఉన్నారు. పిఎసిఎస్ చైర్మన్ గారు, పిఎసిఎస్ సిఇఓ గారు కూడా వింటున్నారు మీరు మాట్లాడేది. ఈ గ్రామ వడ్లను నార్సింగ్ లో ఉన్న హనుమాన్ రైస్ మిల్ కి ఇచ్చిర్రు సార్. లారీలు పోయి 4 డేస్ అయినాయి సార్. 43 కిలోలు జోకి పంపించారు సార్. ఎంత జోకాలే జేసీ గారు? 43 జోకి పంపించారు సార్. అయినా 4 రోజుల నుంచి ఆయన అన్లోడ్ చేసుకోకుండా రైతులను ఇబ్బంది పెడతా ఉన్నాడు. ఒకటి. రెండు, ట్రక్ షీట్స్ ఇప్పటిదాకా ఇవ్వడం కుదరట్లేదు.
రక్షిత్ వచ్చేసాం సార్. మిల్లే మేడం, రక్షిత్ మిల్లు పంపించేసాం.
మీరు దయించి నేను ఏమంటున్నా, నా డిఎం సివిల్ సప్లైస్ గారిని ఒకసారి నార్సింగికి పంపించి నార్సింగి రైస్ మిల్ల ముంగట ఏ లారీ ఎన్ని రోజుల నుంచి ఆగి ఉన్నది, ఎన్ని లారీలు ఆగి ఉన్నాయి ఇప్పటిదాకా, వాటి మీద ఒక ఎంక్వైరీ రిపోర్ట్ తీసుకుని సాయంత్రం కల్లా కొంచెం కలెక్టర్ గారికి మాకు ఒక కాపీ పెట్టండి సార్. నిన్న నేను మీతో మాట్లాడినప్పుడు మీరు ఏమన్నారంటే, ఎక్కువ జోక్కున్నాడు, ఆలస్యం చేసినాడు ఎవడన్నా ఉంటే మేము రైస్ మిల్ల మీద అప్రాపరేట్ గా చర్య తీసుకుంటాము అని చెప్పింది. నిన్న నార్సింగ్ లో ఒక రైస్ మిల్ ఇట్లా చేస్తుందని రైతులందరూ వస్తే నేను మీకు కంప్లైంట్ చేసినాను నిన్న. అంటే సమస్య అన్లోడ్ అవడు కాదు, నేను కంప్లైంట్ చేస్తే అన్లోడ్ అవడం కాదు. ఇక్కడ నార్సింగ్ వాళ్ళు కూడా ఉన్నారు, కాలేదని చేయలు ఊపుతున్నారు సార్ స్టేజ్ కిందకి. ఇప్పటికి కూడా అట్లే ఉందంట సార్.
లారీ లాగానే ట్రాన్స్పోర్టింగ్ పెడుతున్నాం కదా సార్. వెహికల్స్ అసలు ఖాళీ అయితే లేవు, వెహికల్స్ వస్తలేవు అని మళ్ళీ ఫోన్స్, ఆ ఫోన్స్ కవర్ చేసే వరకు అడ్జస్ట్మెంట్ అయితే లేవు వెహికల్స్.
జేసీ గారు ఒక్కసారి డిఎం సివిల్ సప్లైస్ ని నార్సింగ్ లో ఒక 8 రైస్ మిల్ ఉంటాయి సార్. ఒక్కసారి 12 రైస్ మిల్లు ఉన్నాయంట సార్.
12 రైస్.
ఒక్కసారి డిఎం సివిల్ సప్లైస్ వచ్చి ఆ 12 రైస్ మిల్ల దగ్గర ఎన్ని లారీలు ఆగి ఉన్నాయి, ఎన్ని రోజుల నుంచి ఆగి ఉన్నాయి అనేది చూసి దయచేసి ఇలా డేట్ లో డిస్పోజ్ అవుతాడు చూడండి. Thank you జేసీ గారు. చలో, ఒక్క రోజు కంటే ఎక్కువ ఆగితే మీ సీఈఓ గారి దృష్టికి తండి, మా దృష్టికి తీసుకురండి. మేము ఏదో ఒక రకంగా దాన్ని క్లోజ్ చేస్తాం. హెడ్ మాస్టర్ గారు వందన సమర్పణ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.